ఫ్రెండ్స్, రాష్ట్ర ప్రజలకు ఘోర ప్రమాదం, తీవ్ర దుఃఖంలో సీఎం. విషయాన్ని తెలియాలంటే కనుక వీడియో కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అసలు రాష్ట్ర ప్రజలకు ఎందుకంత ప్రమాదం, అసలు ముఖ్యమంత్రి ఎందుకంత దుఃఖంలో ఉన్నారో విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఏపీలో వింత వాతావరణ పరిస్థితులు నెలకొన్నాయి. మార్చి నెలలోనే భానుడు భగభగమంటున్నారు. అయితే దీంతో వాతావరణం ఉదయం ఒకలాగా, మధ్యాహ్నం మరోలా ఉంటుంది. ఈ మేరకు ప్రజలను వాతావరణ శాఖ అప్రమత్తం చేసింది. రాష్ట్రంలో వాతావరణ పరిస్థితుల్లో మార్పులపై ముందస్తు అలర్ట్ జారీ చేసింది. రాష్ట్రంలో శనివారం పలు చోట్ల తేలికపాటి వర్షాలు పడతాయని హెచ్చరించింది. అయితే తీరం వెంబడి గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వెల్లడించింది. అక్కడక్కడ ఉరుములు, మెరుపులతో కూడిన మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. మూడు రోజుల తర్వాత ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయని విశాఖ తుఫాన్ హెచ్చరికలు కేంద్రం స్పష్టం చేసింది. అయితే ఈ విషయంపై రాష్ట్ర ముఖ్యమంత్రి దుఃఖంలో తెలుస్తుంది. రాష్ట్ర ప్రజలు ఎప్పుడు కూడా క్షేమంగా ఉండాలని, వాతావరణ మార్పుల వల్ల కొంచెం ప్రమాదం జరిగే అవకాశం ఉందని, వయసు ఎక్కువ ఉన్న వాళ్ళు అందరూ కూడా తగిన జాగ్రత్తలు తీసుకొని ఇంటి పట్టునే ఉండాలని, వాళ్ళందరూ కూడా వేడి నుంచి దూరంగా ఉండాలని చెప్పి ముఖ్యమంత్రి అయితే సూచించినట్టు తెలుస్తుంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి.